లేడీస్ ఉన్నారు కదా, రాదా? సుప్రజ రండి.
సార్, కొంచెం. Back light.
వేగా జ్యువెలరీ వాళ్ళు, మా వాళ్ళు గత కొన్ని సంవత్సరాలుగా ఒక రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే అత్యున్నత జ్యువెలరీ షాపులు ముందుకు దూసుకోబోతున్నారు. జ్యువెలరీ షాపులు పెట్టేది కాకుండా ఒక కొత్తదనంతో పబ్లిక్ అట్రాక్టివ్గా, ఇప్పుడున్న జనాలకు అట్రాక్షన్గా, అంటే ప్రతి నెల మారుతుంటుంది ప్రజల టేస్ట్లు. సో ఎలా టేస్ట్లు మారుతుంటాయో అంతకన్నా ఫాస్ట్గా ఈ జ్యువెలరీ షాప్లో నుంచి మీకు వస్తువులు దొరుకుతాయి, జ్యువెలరీ దొరుకుతుంది. మళ్ళీ ఈరోజు మనకు వెంకటేశ్వర రెడ్డి డివిఆర్లో ఈ జ్యువెలరీ షాపు పెట్టడం జరిగింది. జ్యువెలరీ ఈరోజు అందరూ వచ్చి 2 డేస్, ఈరోజు రేపు వచ్చి దీన్ని మీరు చూసి ఫస్ట్ చూడాలి. చూస్తే మీకు కొనబుద్ధి అవుతుంది. ముందు చూడండి, కొనండి. మా కర్నూలు ప్రాంతాల్లో జ్యువెలరీ సేల్స్కు, అభివృద్ధికి తోడ్పడండి.
రఘున కొంచెం దూరం ఉండు. మా సార్ కనబడుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు కర్నూలు నగరంలోని డివిఆర్ హోటల్లో వేగశ్రీ జ్యువెలర్స్ వాళ్ళు 2 డేస్ ఎగ్జిబిషన్ని మొదలు పెట్టడం జరిగింది. వేగశ్రీ జ్యువెలర్స్తో మాకు చాలా మంచి అనుబంధం ఉంది. గత 4 ఏళ్లుగా వీళ్ళు ఇక్కడ ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేస్తున్నారు. మంచి డిజైనర్ ఆభరణాలు, డైమండ్స్, పచ్చి వర్క్తో కూడినవి, పొల్కీ డైమండ్స్వి, యాంటిక్ జ్యువెలరీ, అనేక రకాల కొత్త కొత్త న్యూ డిజైన్స్తో ఎవ్రీ టైం వీళ్ళ ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తున్నారు. త్వరలో రాయలసీమ ముఖద్వారమైన కర్నూలులో వీళ్ళు కొత్తగా షోరూమ్ కూడా లాంచ్ చేయబోతున్నారని ఈరోజు తెలియజేశారు. వారందరికీ కూడా మనము ముందుగానే welcome చెప్దాము, ఆల్ the best చెప్దాము. ఇలాంటి అనేక కంపెనీస్ చాలా వరకు మన కర్నూలులో ఇప్పటికే స్టార్ట్ అయ్యాయి. మన కర్నూలు చాలా ముందుకు పోతుంది. మంత్రి టీజీ భరతన్న గారి ఆధ్వర్యంలో అనేక పరిశ్రమలు కూడా వస్తున్నాయి. అలాగే ఇలాంటివి కూడా గోల్డ్ అండ్ డైమండ్స్ కానీ ఎనీ అదర్ బిజినెసెస్ అన్నీ కూడా కర్నూలుకి వచ్చి కర్నూలు కూడా మంచి పెద్ద మెట్రోపాలిటన్ సిటీగా డెవలప్మెంట్లో ముందుండి అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ముందుకు పోవాలని, ఈ విధంగా మనం అందరము కూడా కృషి చేయాలని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. అంతేకాకుండా మహిళలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరూ ఈ 2 డేస్ వచ్చి ఎగ్జిబిషన్ని శని అండ్ ఆదివారాల్లో వచ్చి ఈ గోల్డ్ అండ్ డైమండ్స్ని సందర్శించి వారికి నచ్చిన నగలు, వారికి ఒక అవకాశం కూడా ఉంది. నగలు కొనడంతో పాటు ఒక గోల్డ్ కాయిన్ విన్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఈ గోల్డ్ కాయిన్ ఎవరు గెలుచుకుంటారో చూద్దాం. ఆల్ the best అందరికీ.
ఓకే, రెడీ. అందరికీ నమస్కారం. ఈరోజు వేగా జ్యువెలరీస్ మన కర్నూలులో ఎగ్జిబిషన్ అనేది ప్రారంభించాము హోటల్ డివిఆర్ మ్యాన్షన్లో. శనివారం, ఆదివారం, అనగా మనకి డేట్ వచ్చేసరికి 31st and June 1st, ఈ 2 రోజులు కూడా హోటల్ డివిఆర్ మ్యాన్షన్లో జ్యువెలరీ ఎగ్జిబిషన్ అనేది మనం పెట్టడం జరిగింది. కర్నూలు ప్రజలందరూ కూడా ఈ ఎగ్జిబిషన్కి వచ్చి మా new varieties and designs, gold, diamonds, polki అన్ని వెరైటీస్ వచ్చి చూసి మా ఎగ్జిబిషన్ ని సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాం అనమాట. మా బ్రాంచెస్ వచ్చేసరికి హైదరాబాద్ లో ఉన్నాయి, విజయవాడ అండ్ కాకినాడలో ఉన్నాయి. అప్కమింగ్ చాలా బ్రాంచెస్ అనేది ఓపెనింగ్ ఉంటుంది. మా బ్రాండ్ వచ్చేసరికి బ్రాండ్ అంబాసిడర్ నందమూరి బాలకృష్ణ గారు. మీకు ఏ మోడల్స్ కావాలన్నా, ఏ వెరైటీస్ కావాలన్నా అన్ని కూడా అవైలబుల్గా ఉంటాయి. ఈవెన్ మీరు అనుకున్న మోడల్ లేకపోతే కస్టమైజ్ చేసి కూడా జ్యువెలరీ అనేది కస్టమర్కి అనుకూలంగా మేము ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని కర్నూలు ప్రజలందరూ కూడా ఉపయోగించుకుని తప్పకుండా రావాలని చెప్పి కోరుకుంటున్నాం. పేరు చెప్పిన నా పేరు గౌరీ శంకర్.